సో గైస్, కెప్టెన్ శుభ్మన్ గిల్ డబుల్ సెంచరీ గురించి మీరేమనుకుంటారో, గిల్ బ్యాటింగ్ చూస్తే మీకు ఎవరు గుర్తుకొస్తున్నారో కింద ఖచ్చితంగా కామెంట్ చేయర్రి. గట్లనే గీ వీడియో చూసే ముందు గీ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయలేదని నాకు తెలితేనా బిడ్డ, మీ మీద చేతబడి చేసి మింగుతా. గిల్లు డామ్ డామ్, ఎస్ గిల్లు డామ్ డామ్, అవును గిల్లు డామ్ డామ్. ఓరి నీ అవ్వ, అసలు నేనేం చేసినే, నన్నెందుకు డామ్ డామ్ అని అరుస్తారు? ఏగా గిల్గాంతో మనకు మాటలేంది? గిల్ని గిప్పుడే టెస్ట్ క్రికెట్ నుంచి డిబార్ చేసి మింగాలే. ఎస్, గిల్ని గిప్పుడే టెస్ట్ క్రికెట్ నుంచి డిబార్ చేసి మింగాలే. అవును, గిల్ని గిప్పుడే టెస్ట్ క్రికెట్ నుంచి డిబార్ చేయాలే. చల్ నీ అవ్వ, నన్నెందుకు టెస్ట్ల నుంచి డిబార్ చేసి మింగుతారు? ఇంతకీ నేనేం పాపం చేసినా అని? వా, వచ్చిండయ్య పత్తితోడు. 2 రోజుల నుంచి మా బౌలర్లని కుక్కని కుక్కని కొట్టినట్టు కొట్టడమే కాకుండా టెస్ట్లలో గది కూడా మా ఇంగ్లాండ్ గడ్డ మీద డబుల్ సెంచరీ చేసిండంటే గది ఎంత పెద్ద నేరమే. ఉయ్యి నీ అవ్వ, గది చాలా పెద్ద నేరము. నీ అవ్వ, ఏమంటవే బెన్ స్టోకు? అవునువా గిల్లు, మా ఇంగ్లాండ్ టీం మీద గది కూడా మా ఇంగ్లాండ్ గడ్డ మీద డబుల్ సెంచరీ చేయడం అంటే గది చాలా పెద్ద నేరము. యాక్చువల్లీ నువ్వు చేసిన నేరానికి నీకు 100 సంవత్సరాల జైలు శిక్ష విధించాలే. కానీ నువ్వు మనోనివి అని తెలుసుకొని నీ జీవితాన్ని ఎందుకు నాశనం చేసుడని నిన్ను కేవలం టెస్ట్ క్రికెట్ నుంచి డిబార్ చేయాలని మేము ఇక్కడ పోరాడుతున్నాం. ఇక నీ ఇష్టం వా గిల్లు, నీకు టెస్ట్ క్రికెట్ కావాలనో లేకపోతే 100 సంవత్సరాల జైలు శిక్ష కావాలనో ఇక నువ్వే నిర్ణయించుకో. ఓరి నీ అవ్వ, గీ 100 ఏళ్ల జైలు శిక్షకు భయపడే గిప్పటిదాకా మా ఇండియా ప్లేయర్లు ఎవరు కూడా ఇంగ్లాండ్ గడ్డ మీద ఒక్కరంటే ఒక్కరు కూడా డబుల్ సెంచరీ చేయంది. నీ అవ్వ, గీ విషయం తెలియక నేను గుట్టిగానే డబుల్ సెంచరీ చేసిన కదవా. సర్లేతి బెన్ స్టోకు, నాకు 100 ఏళ్ల జైలు శిక్ష వద్దు గాని మీరు అన్నట్టే టెస్ట్ క్రికెట్ నుంచి డిబార్ అయితతి, నన్ను మీరే కాపాడురువా. వా, గట్టయితే గిల్లు, గీ కాగితం మీద టెస్ట్ క్రికెట్ నుంచి విడాకులు తీసుకుంటున్నట్టు ఐసీసీకి లేఖ రాసి మాకు ఇచ్చేసేయ్. నీ అవ్వ, ఇక మిగిలింది మొత్తం మేము చూసుకుంటాం తీ, నువ్వేం టెన్షన్ పడకు. నువ్వు జల్దీ విడాకులు లేఖ రాసి ఇచ్చేసేయ్ మాకు. ఏంద్రో రూటు మస్తు వేలాకోలం చేత్తారు. నీ అవ్వ, మా గిల్లుగాని బచ్చ పిల్లగాని చేసి అతనితో ఆటలాడతారా ఏంది? వా, ఇంతకీ ఎవరెవరితో ఆటలాడతారు రే పంతు? అసలుగా గిల్లు మనిషా లేకపోతే ఏలియన్నా? ఇక్కడ మాకు హాఫ్ సెంచరీ, సెంచరీ చేయడానికి వణుకు పుడుతుంటే గట్టాంది మీ గిల్లు సునాయాసంగా బబ్లు గమ్ నమిలినంత సింపుల్ గా డబుల్ సెంచరీ చేయడమే కాకుండా 269 రన్స్ మింగిండు. నీ అవ్వ, గీ 2 రోజులు మీ గిల్లుగానికి బౌలింగ్ వేసి వేసి, మా ఫీల్డర్లు ఫీల్డింగ్ చేసి చేసి మేము మొత్తం సంసారానికి సంసారానికి పనికి రానట్టు తయారైనాం కదవా. మరి గట్టుంటది గీ శుభ్మన్ గిల్ అంటే. అయినా ఫస్ట్ టెస్ట్ లో గెలిచినంత సింపుల్ అనుకుంటారా ఏంది గీ సెకండ్ టెస్ట్ లో మమ్మల్ని ఓడించడం? నీ అవ్వ, గీ సెకండ్ టెస్ట్ లో మిమ్మల్ని ఎట్ట ఎట్ట విసుకుతామంటే తర్వాత మీరు ఇంటికి పోయి సంసారానికి సంసారానికి కూడా పనికిరానట్టు గంత దారుణంగా విసికి మింగుతాం.
వా ఆకాశ్ దీప్, ఏమన్నా బౌలింగ్ వేసినవానే! రెండు పుల్లలు గతి కూడా డేంజరస్ బకెట్ గాని పుల్ల గట్లనే పోకం పుల్లని టపా టపామంటూ రెండు బంతుల్లోనే వీకినవు చూడు. నీ ఎవ్వ నువ్వు తోపుతురం వా ఆకాశ్ దీపు. మరి ఇంకెన్నాళ్ళకి తెల్లోళ్ళకి భయపడేది? నీ అవ్వ మింగుతా, నీ అవ్వ గీ రోజుకి తెల్లోళ్ళందరినీ నా బౌలింగ్ తో మింగి పడేత్తా. నీ అవ్వ ఏమంటారు my dear Indian fans? మీరు గనక గీ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో కమ్మాన్ ఆకాశ్ దీప్, కమ్మాన్ ఆకాశ్ దీప్ అని కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేస్తానా, నీ అక్క మీ ఊపుతో గీ ఇంగ్లాండ్ ని గీ రోజు మొత్తానికి, మొత్తానికి అంటే మొత్తానికి నా బౌలింగ్ తో మింగి పడేస్తారు. వా, నీకు కాకపోతే ఇంకోనికి సపోర్ట్ చేస్తామే మేము. నీ అవ్వ ఇంకేం చూస్తారు వా my dear పిల్లగాయలు? ఈ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో కమ్మాన్ ఆకాశ్ దీప్, కమ్మాన్ ఆకాశ్ దీప్ అని కామెంట్ చేయుర్రి. నీ అవ్వ మీరు ఇచ్చే ఊపుకు ఆకాశ్ దీప్ కి టింగుమని లేవాలే, ఇంగ్లాండ్ ని వీసుకాలే.